జై telangana, జై telangana గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై telangana.
పోదామా?
telangana రాష్ట్ర సమితి ఏర్పడి 23 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు దా పేరు భారత రాష్ట్ర సమితిగా మార్చి పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో telangana రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. సంక్షేమం, అభివృద్ధి అనే రెండు కళ్ళు లాగా చూసుకుంటూ సమాంతరంగా జోడెద్దుల్లాగా ఈ ప్రభుత్వాన్ని నడిపారు. ప్రభుత్వం కేసీఆర్ గారి నేతృత్వంలో ఏదైతే పనిచేసిందో ఆ ఫలాలు దాదాపు ప్రతి ఇంటి ఇంటికి ఏదో రకంగా అందినాయి. ప్రతి ఇంటింటికి ఏదో రకంగా అందినాయి. రకరకాల రాజకీయ కారణాల వల్ల రాష్ట్రంలో ప్రభుత్వం రాలేదు, కాంగ్రెస్ పాలన వచ్చింది. ఇక్కడ జగిత్యాల కోరుట్ల నియోజకవర్గంలో ప్రజలు నన్ను, అక్కడ డాక్టర్ సంజయ్ని కూడా ఆశీర్వదించారు. ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని గెలిపించినందుకు. అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రజల కోసం పనిచేయడమే రాజకీయాలు. ఎప్పుడు కూడా ఏ పార్టీకైనా కొన్ని రోజులు అధికారం ఉంటుంది, కొన్నిసార్లు ప్రతిపక్షంలో ఉండి ఉంటారు. ఇప్పుడు ఎట్లయితే ఆనాడు అధికార పార్టీ ఉండి ప్రజలకు సేవ చేసినామో, ఇటు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం మార్పు తెస్తాం అని చెప్పి కాంగ్రెస్ నాయకులు వివిధ రకాల హామీలు ఇచ్చి ఈనాడు ప్రజలకు ఎలాంటి కూడా ఒక్క హామీ కూడా పూర్తిగా ఇవ్వలే. మరి అది ప్రజలు గమనిస్తున్నారు. ఏ ఊర్లోకి పోయినా కానీ ప్రజలు అంటూ ఉన్నారు, కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ వస్తుంది, గదే కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు కూడా ఇంకా పూర్తిగా రాలేదు, కేసీఆర్ ఇచ్చిన మంచి కరెంటే వస్తున్నది, కేసీఆర్ ఇచ్చిన నీళ్ళు వస్తున్నాయి, కేసీఆర్ చెప్పిన గదే కళ్యాణ లక్ష్మి వచ్చింది తప్ప కొత్త ఏం రాలేదు అనకపోగా ఒక్క బస్ అంటూ చాలు చేసి ఇవాళ ఆసుపత్రుల్లో పనిచేసే ఆశమ్మలకు జీతాలు వచ్చే టైం సరిగా లేదు పరిస్థితి. ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఫస్ట్ వరకు ఇస్తా ఉన్నది మళ్ళీ 4వ తారీఖు దాకా పోయిందని చాలామంది చెప్తా ఉన్నారు. కొందరికైతే ఇంకా లేట్ అవుతున్నదని చెప్పి పెన్షనర్స్ చెప్తా ఉన్నారు. విద్యార్థులు చదివే కాలేజీలలో ఫీజు రీయింబర్స్మెంట్ ఇదివరకు ఇవ్వక అది కూడా అదే పరిస్థితి ఉన్నది. పంట పొలాలకు కొంత మనం జగిత్యాల ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 1 ఉన్నాం కాబట్టి కొంత అందినా కానీ కింద రాష్ట్రంలో చాలా చోట్ల కూడా నీటి ఎద్దడి ఏర్పడింది. మరి అలాంటి పాలన సాగుతున్న సందర్భంలో BRS పార్టీ పైన గెలిచిన మేము ఖచ్చితంగా అధికార పార్టీని ప్రశ్నించే అవసరం ఉన్నది. ప్రశ్నిస్తాం కూడా. ప్రజలు మమ్మల్ని ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి అంతకుముందు పరిపాలించినాం, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించినాం, అభివృద్ధి చేసినాం. జగిత్యాల కావచ్చు, ఎవరికి నియోజకవర్గం వారు జగిత్యాల శాసనసభ్యులుగా జగిత్యాలలో ఖచ్చితంగా అన్ని విధాలు అభివృద్ధి చేసినాం. ఇప్పుడు అధికారం ఉన్న పార్టీని మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రశ్నించడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, telangana సాధన కోసం చావు నోట్లో తలబెట్టి ఆనాడు సాధించిన కేసీఆర్ గారి నేతృత్వంలో ఇప్పటికి కూడా పార్టీ కోసం పనిచేస్తాం. అమరుల త్యాగాలకు అనుగుణంగా కేసీఆర్ గారు telangana రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నీళ్లు, నిధులు, నియామకాలు అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లారు. అది ఏ గ్రామం పైనా కనబడుతుంది. మరి ఈనాడు telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంలో ఇక్కడ జగిత్యాల జిల్లా కేంద్రంలో గౌరవ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ గారి నేతృత్వంలో జెండా ఆవిష్కరణ చేసి ఈ సందర్భంలో ఇక్కడ వచ్చిన కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
తెలియజేస్తూ, ఒకనాడు ఏప్రిల్ 27, 2001లో తెలుగుదేశంలో ఏర్పడినటువంటి మరి పార్టీ ఆవిర్భావం ఈనాడు 23 వసంతాలు మరి పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మరి చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే telangana రాష్ట్రం కోసం, telangana రాష్ట్రాన్ని సాధించడం కోసం పెట్టినటువంటి పార్టీ గులాబీ పార్టీ కాబట్టి అటువంటి నాయకుడు అసలు కల్లారా చూస్తున్నామనంటే నిజంగా కూడా మేమందరం కూడా అదృష్టవంతులుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే telangana రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, telangana రాష్ట్ర స్వాప్నికుడు, మరి బంగారు telangana దిశగా మరి ఎంతో కృషి చేసినటువంటి కేసీఆర్ గారి నేతృత్వంలో ఈనాడు మరి telangana రాష్ట్రాన్ని సాధించిన తర్వాత మరి 10 సంవత్సరాల పరిపాలనలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, ఒక్క వర్గం కాదు అనేక వర్గాలకు కూడా న్యాయం చేసినటువంటి ప్రభుత్వం BRS పార్టీ ఉన్నప్పుడు కేసీఆర్ గారి నేతృత్వంలోనే న్యాయం జరిగింది. మరి 10 సంవత్సరాల పాలన అనంతరం ఈనాడు మళ్ళీ ఒక దొంగలొచ్చి దోసుకున్నటువంటి ప్రభుత్వం ఈనాడు telangana రాష్ట్రంలో ఏర్పడ్డది. ఎందుకంటే వాళ్ళే నిరూపించుకుంటారు, 100 రోజులలో పూర్తి చేస్తున్న హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పినారు. ఒక్క హామీ కూడా నెరవేర్చకపోగా ఈనాడు మళ్ళీ అబద్ధాలు చెప్తూనే ఉన్నారు. మరి డిసెంబర్ 9 అన్నారు, రైతులకు రుణమాఫీ మళ్ళీ 15కి వచ్చింది. అంటే ఏది చెప్పినా కూడా అబద్ధమే, అబద్ధపు పునాదులపై కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. కానీ ఇది మంచిది కాదు అని చెప్పేసి కేసీఆర్ గారు telangana ప్రజలకు కావచ్చు, రైతులకు కావచ్చు అన్యాయం జరిగితే అస్సలే ఊరుకోడు. ఈనాడు బస్సు యాత్ర పెట్టడం కూడా telangana ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఎక్కడ అన్యాయం జరిగితే మీ పక్షాన నేను కొట్లాడుతా అని చెప్పేసి ఈనాడు కేసీఆర్ గారు ముందుకు రావడం, ఎండిపోయిన పొలాలను కేసీఆర్ గారు ఒక పక్క చూసి ఓదార్స్తూ ఉంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి మరి ఐపీఎల్ మ్యాచ్ చూడడం ఎంత బాధాకరం అంటే, ఒక పక్క రైతులు ఏడుస్తూ ఉంటే, అధికారం ఇచ్చిన రైతులు ఏడుస్తూ ఉంటే మరి మీరేమో మరి సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈనాడు ఒక పక్క కాంగ్రెస్ ఏమో అబద్ధాల హామీలు, ఒక పక్క బీజేపీ ఏమో రాముడి పేరు మీద ఓట్లు, దేవుడి పేరు మీద ఓట్లు అడుగుతూ ఉన్నారు. అభివృద్ధి చేసిన ముఖం లేదు కాబట్టి బీజేపీ వాళ్ళు మరి రాముని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతూ ఉన్నారు. కాంగ్రెస్ ఏమో ఫక్తు కూడా అబద్ధాల హామీలు, రెండు కూడా ఒకటే. కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కూడా ఒకటే. గత పార్లమెంట్ ఎలక్షన్లలో మనం చూసినాం, ఇక్కడ మరి నిజామాబాద్ పార్లమెంట్లో చూసినట్టయితే కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటై బీజేపీ అభ్యర్థిని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటికైనా కూడా ప్రజలందరూ కూడా మంచి చేసే ప్రభుత్వాన్ని, అభివృద్ధి చేసే ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలి. మిమ్మల్ని ఇప్పటికైనా కాపాడే నాయకుడు కేసీఆర్ గారే తెలంగాణకు కానీ జగిత్యాల జిల్లాకు కానీ శ్రీరామ రక్ష. మరి వారిని ఆశీర్వదించి ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని మనం గెలిపించుకోవాల్సిందిగా, అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటేనే మనకు పార్లమెంట్లో ఒక గలం దళం మన ఒక గొంతు వినిపించే నాయకుడు ఉంటారు. telangana గొంతును, telangana నినాదాన్ని వినిపించే నాయకుడు లేడు. ఇక్కడ ముఖ్యమంత్రి గారిని చూసుకుంటే ఒక్కరోజు జై telangana అన్నాడు. మరి అమరవీరులకు నివాళులు కూడా అర్పించరు. అంత దౌర్భాగ్యం. మరి telangana రాష్ట్రం ఏర్పడకపోతే ఈ telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎక్కడుండేవారో ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఏదేమైనా కూడా ఇవాళ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా మా జిల్లా పార్టీ అధ్యక్షుల నేతృత్వంలో ప్రజలందరికీ, మా నాయకులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
23 సంవత్సరాల కింద పార్టీ అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు telangana రాష్ట్ర సమితి పార్టీ ఏర్పాటు చేసి 23 సంవత్సరాలు పూర్తవుతున్నది. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని దాదాపు 14 సంవత్సరాలు telangana ఉద్యమం నడిపి telangana సాధించి telangana రాష్ట్రాన్ని ఒక మోడల్ రాష్ట్రంగా చేసి ప్రపంచ దేశాల్లో ఒక telangana అనేది ఉన్నది అని చెప్పే విధంగా 10 సంవత్సరాలు పరిపాలించి ఎన్నో కొత్త కొత్త సంస్కరణలు చేసి ప్రజలకు అందించి ఈరోజు telangana రాష్ట్రం సాధించి 23 సంవత్సరాలు అయినాక ఇవాళ పార్టీ ఆవిర్భావ దినం జగిత్యాల జిల్లాలో కూడా మేము అందరం కలిసి జరుపుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా జగిత్యాల స్థానిక MLA గారు డాక్టర్ సంజయ్ గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ వసంత గారు, అదేవిధంగా మా గౌరవ కౌన్సిలర్లు, గౌరవ ప్రముఖులందరికీ, జెడ్పీటీసీలకు, గౌరవ నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. telangana ఉద్యమం ఏ విధంగా అయితే నడిపించడమో, ఈరోజు జరుగుతున్న దురాక్రమణలు, దుర్మార్గమైన పరిపాలన వచ్చింది కనుక ఈ పరిపాలన కూడా ఎదుర్కొనడానికి కోసం కార్యకర్తలు అందరూ కూడా సిద్ధం కావాలి. ఎవరికి భయపడే కూర్చోట్లేదు. ఆనాడు 14 ఏళ్ళు పోరాటం చేసి telangana చావు కూడా సిద్ధమైపోయి telangana సాధించిన కేసీఆర్ గారు వారి నాయకత్వంలో మళ్ళా పార్టీని పునరుజ్జీవం చేసి ఏదో కొన్ని సీట్లు ఓడిపోయినంత మాత్రాన ఆధారపడకుండా అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం, అందరం ధైర్యంగా ఉందాం. ఎక్కడ ఏది జరిగినా మేము అందరం కూడా వచ్చి ఉన్న ఇప్పుడు నాయకులు పోయిన వాళ్ళు వేరు, వచ్చారు పోయిన వాళ్ళు కొంతమంది అనుభవించారు పార్టీలు అనుభవించి పార్టీలో అన్ని విధాలా లాభపడి ఇలా వెళ్ళిపోయారు. ప్రజలు గమనిస్తున్నారు వాళ్ళను. తప్పక ఇప్పటి నుంచి పార్టీని కాపాడుకుంటాం. పార్టీలో ఉన్న నాయకులందరినీ కూడా మేము మా బిడ్డలుగా సాదుకొని వచ్చిన పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పి నా జగిత్యాల జిల్లా నియోజకవర్గ మా కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందరికీ నా యొక్క నమస్కారం. జై telangana.